నమస్తే, welcome to story board. తెలంగాణలో ఎన్నికలు అయ్యాయో లేదో వెంటనే ఏపీలో ఎన్నికల హడావిడి మొదలైపోయింది. పార్టీలన్నీ వ్యూహరచనలో నిమగ్నమైపోయాయి. సీఎం జగన్ ఇన్ఛార్జీలను మార్చడంతో పాటు నోటిఫికేషన్ ముందే వస్తుందని క్యాడర్ను సన్నద్ధం చేస్తున్నారు. అటు జైలు నుంచి బెయిల్పై బయటకొచ్చిన చంద్రబాబు వయస్సును కూడా లెక్క చేయకుండా పర్యటిస్తున్నారు. పవన్ కూడా షూటింగ్ లాపేసి వివిధ వర్గాలతో సమావేశమవుతున్నారు. ఏపీలో ఎవరి వ్యూహం వర్కౌట్ అవుతుంది? ఏపీ ఓటర్ల మూడ్ ఎలా ఉండబోతోంది? ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంది. పార్టీలన్నీ ఎన్నికలకు సన్నద్ధమవుతున్నాయి. అధికార పార్టీ వైసీపీ ముందే కసరత్తు మొదలుపెట్టేసింది. నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పుతో ఎలక్షన్ మోడ్లోకి వెళ్లిపోయింది.
2019లో ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఏప్రిల్ 11న ఒకే దశలో ఎన్నికలు జరిగాయి. మార్చి 18న నోటిఫికేషన్, ఏప్రిల్ 11న పోలింగ్, మే 23న కౌంటింగ్. ఇలా పోలింగ్కి ఫలితానికి దాదాపు 40 రోజుల గ్యాప్ ఉండడంతో అప్పటి ఉత్కంఠ ఓ రేంజ్లో నడిచింది. ఈసారి ఏపీలో ఎన్నికల ప్రక్రియ ఎలా ఉండబోతోంది? ఈ క్లారిటీ అయితే లేదు. కానీ ఎన్నికల తేదీలపై రూమర్లు మాత్రం ఓ రేంజ్లో షురూ అయ్యాయి. ఫిబ్రవరిలో నోటిఫికేషన్, మార్చిలో ఎన్నికలు అంటూ ఒక తేదీ, ఏప్రిల్లో నోటిఫికేషన్, మేలో ఎన్నికలు అంటూ మరిన్ని డేట్స్ ప్రచారంలో ఉన్నాయి. సీఎం జగన్ నోటిఫికేషన్ ముందే రావచ్చని సంకేతాలివ్వడంపై చర్చ జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల హడావిడి మొదలైనట్లుగానే మనం భావించాలి. ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి అనుకున్న కన్నా ముందే ఎలక్షన్స్ షెడ్యూళ్ళు వచ్చేసే విధంగా ఆయన చేసిన ప్రకటనలో అర్థమవుతుంది.
వైసీపీ నేతలు సామాజిక సాధికార యాత్ర పేరుతో బస్సులో తిరిగేస్తున్నారు. ఫిబ్రవరిలో మేనిఫెస్టో రిలీజ్ చేస్తామని జగన్ ప్రకటించేశారు. రెగ్యులర్ బెయిల్ రావడంతో టీడీపీ అధినేత చంద్రబాబు కూడా రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. లోకేష్ యువగళం యాత్ర కూడా రీస్టార్ట్ అయింది. జనసేనాని కూడా షూటింగ్లు పక్కన పెట్టి మంగళగిరిలో దిగిపోయారు. ఓటర్ల జాబితా తుది దశకు చేరుకోవడం, ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కావడం, రాజకీయ పార్టీలు క్యాంపెయినింగ్లో జోరు పెంచడం అన్నీ ఒకేసారి జరగడంతో ఏపీలో ఎన్నికల హడావిడి షురూ అయింది.
ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఇప్పుడు ప్రభుత్వం మీద అసంతృప్తి ఉంది, కానీ ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం మీద అంత విశ్వాసం ఉందో అనేది ప్రశ్న. తెచ్చుకోగలిగిందా, పెంచుకోగలిగిందా అనేది. జనసేన అయోమయంలోనే ఉంది.
Why not 175 అంటున్న జగన్ ఇప్పటికే ఎమ్మెల్యేల పనితీరుపై 1కి 2 సర్వేలు చేయించారు. ఆ ఫలితాలు కూడా వ్యక్తిగతంగా నేతలతో చెప్పడంతో పాటు టికెట్లు రాని వారికి ముందే క్లారిటీ ఇచ్చేశారు. ఇప్పటికే 11 మంది నియోజకవర్గ ఇన్ఛార్జీలు మారిపోయారు. భవిష్యత్తులో ఇంకా చాలా మార్పులుంటాయనే సంకేతాలిచ్చేశారు. మొత్తంగా 65 వరకు మార్పులుండొచ్చనే అంచనాలతో ఎవరికి టికెట్ దక్కుతుంది, ఎవరికి మిస్ అవుతుంది అనేది చర్చనీయాంశంగా మారింది. ఫిబ్రవరి నాటికి చేయాల్సిన పనులన్నీ పూర్తవ్వాలని జగన్ స్పష్టమైన సంకేతాలిచ్చేశారు. అటు పార్టీ పరంగా ఇటు ప్రభుత్వ పరంగా ఏ పనులు పెండింగ్లో ఉండకూడదని చెప్పేశారు. సంక్షేమం ఎప్పుడూ జరగనంత జరిగిందనేది జగన్ చెప్పే మాట.
అలాంటప్పుడు ఈసారి గెలుపు కూడా అదే స్థాయిలో ఉండాలనే why not 175 అంటున్నారు. ఎన్నికల్ని సీరియస్గా తీసుకోవాలని, గెలిచేస్తాంలే అనే అలసత్వం పనికి రాదని కూడా గట్టిగా చెబుతున్నారు. వైసీపీ ఇప్పటికే ప్రజలతో మమేకమయ్యే కార్యక్రమాల్ని ఓ పద్ధతి ప్రకారం చేసుకుంటూ వస్తోంది. ఏదో ఓ ప్రోగ్రాంలో నేతలందరూ పాల్గొనేలా గట్టిగా ఆదేశాలు కూడా ఇచ్చారు జగన్. అయితే కొందరు నేతలు ఇంకా పద్ధతి మార్చుకోవడం లేదని నివేదికలు చెబుతున్నాయి. దీంతో అలాంటి నేతలపై వేటు తప్పదని జగన్ చెబుతున్నారు. పార్టీకి విజయ సారథులు కావాలని, గుదిబండల్ని వదిలించుకుంటామని జగన్ చెబుతున్నారు. ఇక్కడ ఎలాంటి కోటాలకు తావులేదని, ప్రజల్లో ఆదరణ ఉంటేనే టికెట్లొస్తాయని తేల్చేస్తున్నారు. ప్రభుత్వ పనితీరు సంతృప్తికరంగా ఉందని భావిస్తున్న జగన్ తేడా వస్తే ఎమ్మెల్యేలదే బాధ్యత అంటున్నారు. దీంతో నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. నోటిఫికేషన్ వచ్చాక చేయాల్సిన కసరత్తును ముందే మొదలు పెట్టాలని వైసీపీ నేతలకు అర్థమైపోయింది. నోటిఫికేషన్ వచ్చేలోగా నియోజకవర్గాల్లో ప్రస్తుత పరిస్థితిపై అవగాహన తెచ్చుకుంటే తర్వాత వ్యూహరచన తేలికవుతుందనే ఉద్దేశం వైసీపీలో కనిపిస్తోంది. ఎన్నికలు ముందే రావచ్చని హింట్ ఇచ్చిన జగన్ క్యాడర్ను ముందే సన్నద్ధం చేసే పనిలో ఉన్నారు. వైసీపీలో కీలక నేతలు కూడా ఎన్నికలు ఎప్పుడొచ్చినా రెడీనే అని సమరోత్సాహం ప్రదర్శిస్తున్నారు. ఇప్పటిదాకా క్యాడర్కు అందుబాటులో లేని నేతలు తక్షణం వారితో టచ్లోకి వెళ్లాలని జగన్ ఆదేశించారు. ఇప్పటికే నేతల పనితీరుపై వివిధ మార్గాల్లో తెప్పించుకున్న సర్వే నివేదికలున్నాయి. వీటి ఆధారంగానే జగన్ సూచనలు ఇస్తున్నారు. పార్టీ పరంగా చేయాల్సిన పనులతో పాటు నేతలు వ్యక్తిగతంగా మెరుగుపడాల్సిన అవసరాన్ని గుర్తు చేస్తున్నారు. ప్రతిపక్షాలని ఎట్టి పరిస్థితుల్లో లైట్ తీసుకోవద్దని గట్టిగా చెబుతున్నారు. గెలుపుపై ఆత్మవిశ్వాసం మంచిదే కానీ అతి విశ్వాసం వద్దని హితవు చెబుతున్నారు. 4.5 ఏళ్ల పాలనలో చేయగలిగినంత మంచి చేశామంటున్న జగన్ ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ గెలుపు కోసం తాను చేయాల్సిందంతా చేస్తున్నానని, ఇక మీరే పనిచేయాలని జగన్ చెప్పేయడంతో నేతలకు టెన్షన్ మొదలైంది. ఇప్పటిదాకా ప్రతిపక్షం యాక్టివేట్ కాలేదని చోద్యం చూస్తున్న నేతలకు చురుకు తగిలింది. ప్రత్యర్థులతో సంబంధం లేకుండా పని మొదలు పెట్టాలని జ్ఞానోదయం అయింది. ఎవరికి టికెట్ వస్తుందనేది ప్రధానం కాదు, పార్టీ గెలుపే ముఖ్యమని నేతలకు నూరిపోస్తున్నారు జగన్. పార్టీకి సహకరించకపోతే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. దీంతో టికెట్లు దక్కవని సమాచారం అందిన నేతలు కూడా మౌనం పాటిస్తున్నారు. ఎవరికి టికెట్ దక్కినా వారి గెలుపుకు కృషి చేస్తామని చెబుతున్నారు. జగన్ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నప్పుడు కూడా అవకాశం దొరికినప్పుడల్లా విపక్షాలపై విరుచుకుపడుతున్నారు. ప్రతిపక్షాలకు వైసీపీకి పాలనలో తేడా ఏంటో ప్రజలకు వివరిస్తున్నారు. ఎవరేంటో మీకు తెలుసు, ఇక నిర్ణయం మీదే అంటున్నారు. చంద్రబాబు పాలనతో వైసీపీ పాలనను పోల్చి చూసుకుని ఓటేయాలని చెబుతున్నారు. సీనియర్ నేతలు కూడా ప్రాంతాల వారీగా పర్యటిస్తూ పార్టీని యాక్టివేట్ చేస్తున్నారు. ఎన్నికలకు అందరికంటే ముందే సిద్ధం కావాలనే తాపత్రయం వైసీపీలో కనిపిస్తోంది. రాజకీయ ప్రత్యర్థులపై పదునైన విమర్శలు చేస్తూ జనాల్లో వారి ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు జగన్. ఇక ప్రతి విషయంలోనూ పారదర్శకత ప్రదర్శిస్తూ పథకాలు అమలు విషయంలో మరింత జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎక్కడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా జనాల ఆదరణ వైసీపీకి ఉండే విధంగా జగన్ ప్లాన్ చేసుకుంటున్నారు.
రాష్ట్రంలో అతిపెద్ద నగరమైన విశాఖను పరిపాలనా రాజధానిగా చేస్తాము అని మీ బిడ్డ అంటే ప్రతిపక్షంలో ఉండి కూడా అడ్డుకుంటున్న దుర్మార్గం వీళ్ళిద్దరిది. ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ ఒక బిల్డింగ్ కట్టినా వీళ్ళు ఏడుస్తారు. ఇక్కడే ఉత్తరాంధ్రలో మీ బిడ్డ 4 ఆఫీసులు పెట్టినా వీళ్ళు ఏడుస్తారు.
జనవరి నుంచి అసలైన ఆట మొదలు పెడుతోంది వైసీపీ. జనవరిలో పెన్షన్ను 3,000 రూపాయలకు పెంచుతున్నారు. ఈ కార్యక్రమం 10 రోజుల పాటు సాగుతుంది. అదే జనవరి 10 నుంచి 20వ తేదీ వరకు వైఎస్ఆర్ చేయూత కింద గ్రామాల్లోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు 5,000 కోట్లు పంపిణీ చేస్తారు. జనవరి 20 నుంచి 30 వరకు వైఎస్ఆర్ ఆసరా చివరి విడతగా పొదుపు సంఘాల మహిళలకు 6,500 కోట్లు ఇస్తారు. ఇప్పటికే జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం నడుస్తోంది. ఇందులో 15,000 ఆరోగ్య క్యాంపులు ఏర్పాటు చేశారు. 1,60,00,000 మంది ఇళ్లకు వెళ్లి ఉచితంగా వైద్య పరీక్షలు చేయడమే ఈ కార్యక్రమం లక్ష్యం. వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు, ఆశా వర్కర్లు, ఫ్యామిలీ డాక్టర్లు, స్పెషలిస్ట్ డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇందులో వైద్యం నుంచి మందుల వరకు ప్రజలకు అన్నీ ఉచితంగా అందిస్తారు. ఫిబ్రవరిలో మేనిఫెస్టో విడుదల చేశాక అసలైన ఎన్నికల బరిలో దిగుతారు. ఒక్కో ఇంటికి ఎంతెంత లబ్ధి జరిగిందో వాలంటీర్లు గృహసారథుల ద్వారా వివరిస్తారు. ఇది వైసీపీ ప్లాన్. ప్రజలకు ఎంత చేశామనేది కాదు, చేసింది ఎంత బాగా చెప్పుకుంటే అంత మంచిదనే వ్యూహంతో ముందుకెళుతోంది వైసీపీ. ప్రజలకు జరిగిన మేలేంటో ఎప్పటికప్పుడు గుర్తు చేయాలని, సంక్షేమ పథకాల లబ్ధిదారులతో నిరంతరం టచ్లో ఉండాలని వైసీపీ క్యాడర్కు ఆదేశాలున్నాయి. పోలింగ్ రోజు వరకు ఇదే పనిలో ఉండాలని, ఎక్కడా అలసత్వం వద్దని జగన్ దగ్గర నుంచి సీనియర్ నేతల వరకు అందరూ హెచ్చరిస్తున్నారు. దీంతో క్యాడర్ కూడా ఇప్పట్నుంచే ఎన్నికలకు రెడీ అవుతోంది. ప్రస్తుతం ఏపీలో సర్వేల కాలం నడుస్తోంది. ఇప్పటికే సోషల్ మీడియా అంతా సర్వేలతో హోరెత్తుతోంది. ప్రధాన పార్టీలన్నీ సర్వేలు తమకు అనుకూలంగానే ఉన్నాయని, ఇప్పుడున్న లెక్కలు సైతం మారిపోతాయని అంటున్నాయి. మరి ఈ సర్వేలు ఎంతవరకు నిజమవుతాయనేది చూడాల్సి ఉంది.
టీడీపీ కూడా ఎన్నికలకు వ్యూహరచన చేస్తోంది. బాబుకు బెయిల్ రావడంతో ఆయన చురుగ్గా తిరుగుతున్నారు. టీడీపీ కూడా అభ్యర్థుల ఎంపిక కసరత్తు మొదలుపెట్టేసింది. 2024 ఎన్నికల్లో అధికారం వచ్చి తీరాలనే సంకల్పం తీసుకుంది టీడీపీ.
వైసీపీకి ధీటుగా టీడీపీ ఎన్నికలకు వ్యూహరచన చేస్తోంది. చంద్రబాబు చాప కింద నీరులా అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నారు. ఆయనకు బెయిల్ రావడంతో వయసును సైతం లెక్క చేయకుండా తిరుగుతున్నారు. ఏపీని వైసీపీ సర్కార్ భ్రష్టు పట్టించిందని, రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీకి ఓటు వేయాలంటున్నారు చంద్రబాబు. నియోజకవర్గాల వారీగా రివ్యూలతో పాటు నేతల్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. ప్రజాభిప్రాయం మేరకే టికెట్లు ఇస్తామని చెబుతున్న చంద్రబాబు వైసీపీ టికెట్లు ఇవ్వని వారిలో మంచివాళ్లుంటే పార్టీలో చేర్చుకునే విషయం ఆలోచిస్తామంటున్నారు. మరోవైపు లోకేష్ పాదయాత్ర కొనసాగుతోంది. లోకేష్ పాదయాత్రతో పార్టీ యాక్టివేట్ అవుతోందని టీడీపీ చెబుతోంది. సర్కార్పై వ్యతిరేకత ఉందని, దాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలనేది టీడీపీ వ్యూహం. దీనికోసం భిన్న వ్యూహాలతో ముందుకెళ్తోంది. ఇప్పటికే సోషల్ మీడియా క్యాంపెయిన్ను వేగవంతం చేసింది టీడీపీ సోషల్ మీడియా వింగ్. ఇప్పటికే వైసీపీ సర్కార్ చేస్తున్న తప్పుల్ని హైలైట్ చేస్తోందని నేతలు గుర్తు చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా మిత్రపక్షం జనసేనతో సమన్వయ సమావేశాలు కూడా జరుగుతున్నాయి. ఎక్కడైనా పొరపొచ్చాలొస్తే అగ్రనేతలు జోక్యం చేసుకుంటున్నారు. పొత్తుకు సానుకూలంగా ఉండేవారికే ప్రాధాన్యత ఇస్తామని పవన్ నేరుగా ప్రకటించారు. అటు చంద్రబాబు కూడా త్యాగాలకు సిద్ధపడాలని తమ్ముళ్లకు పిలుపునిచ్చారు.
పొత్తు ప్రయోజనం గరిష్టంగా పొందేలా వ్యూహరచన చేస్తున్నారు.
దిక్కు లేకుండా అయిపోయింది ఆంధ్రప్రదేశ్. కుక్కలు చింపిన ఇస్తర్లా అయిపోయింది వైసీపీ పాలనలో. దీనిని గాడిలోకి పెట్టాల్సిన అవసరం ఉంది.
గత ఎన్నికల్లో పార్టీ పరంగా ఎలాంటి పొరపాట్లు జరిగాయో అవి పునరావృతం కాకుండా జాగ్రత్త పడుతోంది టీడీపీ. పోలింగ్ రోజు వరకు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని, పోల్ మేనేజ్మెంట్లో లూప్ హోల్స్ ఉండొద్దని చంద్రబాబు పదే పదే చెబుతున్నారు. ప్రజల్లో ఉండే నేతలకే టికెట్లు ఇస్తామని, పనితీరు బాగాలేకపోతే నిర్మోహమాటంగా పక్కన పెడతామని చెప్పేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎప్పటికప్పుడు ప్రజాదరణ బాగుండేలా చూసుకోవాలనే సంకేతాలిచ్చేశారు. దీంతో టీడీపీలో కూడా ఎన్నికల హడావిడి పెరిగింది. ఇప్పటివరకు సైలెంట్గా ఉన్న నేతలు కూడా క్షేత్రస్థాయిలో తిరుగుతున్నారు. ద్వితీయ శ్రేణి నేతలు క్యాడర్ను సమర్థంగా సమన్వయం చేయగలిగే నేతలకు అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. దీనికి తోడు జన సైనికులతోనూ సమన్వయం ఉంటే ఇంకా మంచిదనే లెక్కలో పనిచేసుకుపోతున్నారు. పొత్తు ఉన్న తరుణంలో రొటీన్ కసరత్తు సరిపోదని, ప్రత్యేక సన్నద్ధత అవసరమని భావిస్తున్నారు నేతలు. ప్రభుత్వంపై ప్రజల్లో కోపం ఉందని బాబు దగ్గర నుంచి నేతల వరకు అందరూ చెబుతున్నారు. వ్యూహాలు సరిగ్గా అమలు చేస్తే విజయం ఖాయమని టీడీపీ నమ్ముతోంది. పార్టీలో ఎక్కడా స్తబ్దత ఉండకూడదని, నిరంతరం యాక్టివిటీ ఉండాలని చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఎప్పటికప్పుడు పార్టీ కార్యక్రమాల్ని సమీక్షిస్తూ నేతలకు సూచనలిస్తున్నారాయన. పార్టీ కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాల్సిందేనని, ఎవరికీ మినహాయింపులు లేవని స్పష్టం చేస్తున్నారు. అటు ఎన్ఆర్ఐ వింగ్ను కూడా సమయానుకూలంగా రంగంలోకి దింపేలా వ్యూహరచన చేస్తున్నారు.
ఇది మనందరి ఎన్నికలు. గెలవాల్సింది పార్టీలు కాదు, అభ్యర్థులు కాదు, రాష్ట్రం గెలవాలి, తెలుగు జాతి గెలవాలి. అందుకే నేను వినూత్నంగా మీ అందరి అభిప్రాయాలు తీసుకుంటా. అందరి అభిప్రాయాలు తీసుకొని సరైన అభ్యర్థిని నేను ఎంపిక చేసే బాధ్యత తీసుకుంటా. టెక్నాలజీ కూడా వచ్చింది, వేరియస్ టెక్నాలజీస్ ఉన్నాయి, అవి కూడా ఉపయోగిస్తా. ఉపయోగించి నేను తప్పు చేయను, నాకు సహకరించండి.
తొలి విడత మేనిఫెస్టోకు స్పందన బాగుందని అంచనా వేస్తున్న టీడీపీ తుది విడత మేనిఫెస్టోకు మెరుగులు దిద్దుతోంది. ఇప్పటికే దీనిపై చంద్రబాబు, పవన్ మధ్య చర్చ కూడా జరిగింది. పూర్తిస్థాయి మేనిఫెస్టో ప్రజల్ని మరింతగా ఆకట్టుకుంటుందనే నమ్మకం టీడీపీలో కనిపిస్తోంది. ఏపీలో వర్గాల వారీగా ఓటర్లను ఆకట్టుకోవడానికి ప్రత్యేక వ్యూహాలు అవసరమని భావిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లతో పాటు అనుకూల ఓటర్లలోనూ చీలిక వచ్చేలా ప్రయత్నాలు చేయాలని చూస్తోంది. జగన్కు ఒక్క ఛాన్స్ వస్తేనే పరిస్థితి ఇలా ఉందని, ఇక మరో ఛాన్స్ ఇస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవాలని టీడీపీ ప్రచారం చేస్తోంది. వైసీపీ విస్తృతంగా జనంలోకి వెళ్లే ప్రయత్నం చేస్తోందని, ఆ పార్టీకి ధీటుగా జనంలోకి వెళ్లి కౌంటర్లివ్వాలని టీడీపీ తన క్యాడర్కు చెబుతోంది. ప్రభుత్వ వైఫల్యాలు బాగా హైలైట్ చేయాలని, అసలు చేసిందేమీ లేదనే ప్రచారం బాగా జరగాలని సూచిస్తోంది. ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో సర్కార్ గ్రాఫ్ తగ్గేలా కార్యక్రమాలకు ప్లాన్ చేయాలని చూస్తోంది. ఎన్నికల ముందే టీడీపీకి అధికారం గ్యారంటీ అనే వాతావరణం రావాలనేది ఆ పార్టీ వ్యూహం. అందుకోసం వివిధ మార్గాల్లో ప్రజల్ని జాగృతం చేయాలని భావిస్తోంది. క్షేత్రస్థాయిలో క్యాడర్ను యాక్టివేట్ చేయడం, ఎక్కడికక్కడ నేతల టూర్లు, పోలింగ్ బూత్ స్థాయిలో ఓటర్లతో పార్టీ నేతల సమన్వయం, అవసరమైన చోట జనసేన క్యాడర్తో కోఆర్డినేషన్, ఇలా అన్ని పనులు సమాంతరంగా జరగాలనేది టీడీపీ వ్యూహం. వీటిలో ఏ విషయాన్ని లైట్ తీసుకునే పరిస్థితి కాదని నేతలకు హితవు చెబుతోంది. ఎక్కడైనా అంతర్గత విభేదాలున్నా పార్టీ గెలుపు కోసం అన్నీ పక్కన పెట్టాలని చంద్రబాబు గట్టిగా చెబుతున్నారు.
ఇప్పుడు పంచాయతీలకు సమయం లేదు, గెలుపు మీదే దృష్టి పెట్టాలని హెచ్చరిస్తున్నారు. జనసేనతో కోఆర్డినేషన్ చేసుకునే క్రమంలో జాగ్రత్తగా డీల్ చేయాలని టీడీపీ నేతలకు సూచిస్తోంది. పొత్తు ఉందనే సంగతి దృష్టిలో పెట్టుకుని ప్రవర్తించాలని, ఎక్కడా వైసీపీకి ఛాన్స్ ఇచ్చేలా వ్యవహారం వద్దని హితవు చెబుతోంది. వైసీపీ నేతల రెచ్చగొట్టే వ్యాఖ్యలకు స్పందించకుండా సైలెంట్గా పనిచేసుకుపోవాలని నూరిపోస్తోంది. ఏమైనా చేయండి, ఎవరితో అయినా కలిసి పనిచేయండి, ఖచ్చితంగా అధికారం రావాల్సిందే, తేడా వస్తే ఎవరిని ఉపేక్షించబోమంటోంది టీడీపీ. ఎలాంటి కారణాలు వినడానికి సిద్ధంగా లేమంటోంది. మాటలు కట్టిపెట్టి చేతలు చూపించాల్సిందేనని గట్టిగా చెబుతోంది. ఎప్పటికప్పుడు సీనియర్లతో పాటు చంద్రబాబు కూడా ఈ సందేశాన్ని బలంగా క్యాడర్లోకి పంపే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నాలతో పాటు పార్టీ పూర్తి బలం కేంద్రీకరించి పనిచేసేలా ద్విముఖ వ్యూహానికి పదును పెడుతున్నారు. వైసీపీ why not 175 నినాదానికి గట్టిగా కౌంటర్లు ఇవ్వడం మొదలుపెట్టిన టీడీపీ సంక్షేమంలోనూ లోపాలు వెతికే పనిలో పడింది. కనీస సౌకర్యాలకు కూడా ఏపీ నోచుకోలేదని గట్టిగా చెబుతోంది. ఈ విమర్శలు ఓ పద్ధతి ప్రకారం జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నంలో ఉంది. ఇప్పటికే ఈ పనిలో కొంతవరకు సక్సెస్ అయ్యామని టీడీపీ నమ్ముతోంది. పోలింగ్ నాటికి ఈ అంశాలు బూత్ స్థాయికి వెళ్లిపోవాలనేది టీడీపీ వ్యూహం. యాంటీ గవర్నమెంట్ను బాగా పోలరైజ్ చేయాలని, నోటిఫికేషన్ వచ్చే నాటికే సగం పని పూర్తి కావాలనే లక్ష్యంతో ఉంది టీడీపీ. పార్టీ గెలుపు కోసం సమిష్టి బాధ్యత తీసుకోవాలని టీడీపీ చెబుతోంది. నేతలంతా యాక్టివ్గా తిరగాలని, కేవలం ప్రచారంలో కనిపిస్తామంటే కుదరదని కుండబద్దలు కొడుతోంది. కొందరు నేతలకు చంద్రబాబు స్వయంగా ఫోన్లు చేసి మరీ క్లాసులు పీకుతున్న పరిస్థితి ఉంది. ఎన్నికల సన్నద్ధత గురించి పార్టీ చెప్పాల్సిన పనిలేదని, నియోజకవర్గ స్థాయిలో వ్యూహరచన చేసుకోవాలని కూడా ఆదేశాలిస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో జరిగే పని జరుగుతుంది, దాంతో సంబంధం లేకుండా ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక వ్యూహం ఉండాలని చెబుతున్నారు. ఎప్పటికప్పుడు నేతల పనితీరు ట్రాక్ చేస్తున్నామని హెచ్చరిస్తున్నారు. వైసీపీ ఏం చేయలేదు, గతంలో టీడీపీ సర్కార్ ఏం చేసిందో ఓటర్లకు పోల్చి చెప్పాలని టీడీపీ వ్యూహం రచించింది. ఈ ప్రచారం ఎంత గట్టిగా జరిగితే ఎన్నికల్లో అంత మంచి ఫలితాలుంటాయని బలంగా నమ్ముతోంది. టీడీపీ సంప్రదాయ ఓటర్లందరినీ సమీకరించడంతో పాటు కొత్త ఓటర్లను ఆకట్టుకోవడంపై దృష్టి పెట్టాలని నేతలకు సూచిస్తోంది. వివిధ వర్గాల అభిప్రాయాలు తీసుకుని వారి మనసులో మాటేంటో పార్టీకి అప్డేట్ చేయాలని చెబుతోంది. కీలక సూచనలుంటే మేనిఫెస్టోలో కూడా పెడతామంటోంది టీడీపీ. జనసేనతో పొత్తు ఫలితం గురించి ఆందోళన వద్దంటున్న టీడీపీ రెండు పార్టీల ఓట్లు గంపగుత్తగా పడేలా ప్లాన్ చేసుకోవాలని నేతలకు దిశానిర్దేశం చేస్తోంది. అన్ని ఆలోచించిన తర్వాతే పొత్తు కుదిరిందని, కొత్తగా పొత్తు ఫలితంపై అనుమానాలు పెట్టుకోవడం మంచిది కాదని చంద్రబాబు నేతలకు హితవు పలుకుతున్నారు. గెలుపు ఖాయమనే ఆత్మవిశ్వాసంతో బాగా కష్టపడి పనిచేయాలని సూచిస్తున్నారు. పార్టీ వ్యూహాలు కరెక్ట్గా అమలు చేస్తే, నేతలు కష్టపడి పనిచేస్తే విజయం తమకే దక్కుతుందని టీడీపీ భావిస్తోంది.
ఏపీ రాజకీయాలు వేడెక్కాయి. పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. రాష్ట్రంలో ఎన్నికల హడావిడి కనిపిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబుతో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఇటీవలే భేటీ అయ్యారు. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులు, ప్రజా సమస్యలపై ఇరు నేతలు చర్చించారు.
రెండేళ్ల ముందు నుంచే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వబోనని చెబుతున్న పవన్ టీడీపీతో పొత్తు ఖాయం చేసుకున్నారు. నియోజకవర్గాల స్థాయిలో సమన్వయ సమావేశాలతో పాటు రాష్ట్ర స్థాయిలోనూ కోఆర్డినేషన్ కమిటీ ఏర్పాటైంది. జనసేన బలం ఎక్కడ పెరిగింది, ఎంత పెరిగిందనే లెక్కలున్నాయని ఇప్పటికే చెప్పినా దానికి తగ్గట్టుగానే వ్యూహరచన చేస్తున్నారు. సీట్ల సర్దుబాటు విషయంలో పట్టువిడుపులు ఉంటాయని హింట్ ఇస్తున్నారు.
పొత్తుకు సానుకూలంగా ఉండేవారికే ప్రాధాన్యత ఇస్తానని జనసేన నేతలకు సంకేతాలిచ్చారు. వైసీపీ గద్దె దిగాలంటే పొత్తు ఖచ్చితంగా ఫలితం ఇవ్వాల్సిందేననే లక్ష్యంతో పనిచేస్తున్నారు పవన్. టీడీపీతో పొత్తు కొత్త కాదు, సీట్ల సర్దుబాటే కొత్త అని చెబుతున్నారు పవన్. జనసేన క్యాడర్లో కూడా ఎక్కువ మంది పొత్తుకు సానుకూలమేననేది ఆయన ఉద్దేశంగా ఉంది. ఇప్పటికే సీట్ల సర్దుబాటు, మేనిఫెస్టోపై చంద్రబాబుతో పవన్ మాట్లాడారని, కానీ సరైన సమయంలోనే విషయం బయటపెడతారనే ప్రచారం జరుగుతోంది. గత ఎన్నికల్లో జనసేనకు వచ్చిన ఓట్లపై సమీక్ష జరిపిన పవన్ ఎక్కడెక్కడ గెలుపు అవకాశాలున్నాయి, ఏ నియోజకవర్గాల్లో జనసేన ఓటు బ్యాంక్ కీలకంగా ఉందో ఇప్పటికే ఓ అంచనాకొచ్చారు. దానికి తగ్గట్టుగానే ఎన్నికల సన్నద్ధత ఉండాలని జనసైనికులకు చెబుతున్నారు. ఇప్పటికే ఆయన 2 విడతలుగా వారాహి యాత్ర కూడా చేశారు. 2024 ఎన్నికల్ని ఏపీలో అన్ని పార్టీలు కీలకంగా భావిస్తున్నాయి. రాష్ట్ర విభజన జరిగిన 10 ఏళ్లకు జరుగుతున్న ఎన్నికల్లో మరోసారి విభజన హామీలు కీలక పాత్ర పోషిస్తాయా లేదా అనేది తేలాల్సి ఉంది. విభజన చట్టానికి గడువు ముగియనుండడం, ఏ హామీ కూడా నిర్దిష్టంగా అమలు కాకపోవడంతో ఖచ్చితంగా ఈ అంశం ఎన్నికల ప్రచారంలో ప్రస్తావనకొస్తుందనే వాదన ఉంది. అప్పుడు ఏ పార్టీ ఈ ఇష్యూను సమర్థవంతంగా ఉపయోగించుకుంటుందనేది చూడాల్సి ఉంది. కేవలం పార్టీల వ్యూహాలేనా, అసలు ఓటర్లు ఏమనుకుంటున్నారనేది మరో కీలక పాయింట్. ఏపీలో ఓటర్లు ఈసారి ఏ అంశాన్ని ప్రాతిపదికగా తీసుకుంటారనేది ఆసక్తికరం. సంక్షేమానికి జై కొడతారా, అభివృద్ధి గురించి ఆలోచిస్తారా, నేతల విశ్వసనీయత చూస్తారా, ఏపీ బ్రాండ్ ఇమేజ్ గురించి పట్టించుకుంటారా, ఇంకా పార్టీల ఊహకు అందని విషయం గురించి చూస్తారా? ఇలా చాలా ప్రశ్నలున్నాయి. వైసీపీ అన్ని సీట్లు తామే గెలుస్తామంటోంది, టీడీపీ తమకే అధికారం అంటోంది, జనసేన తమ పాత్రే కీలకమని చెబుతోంది. మరి ఓటర్లు ఈ మూడు పార్టీల విషయంలో ఎలా స్పందిస్తారనేది తేలాల్సి ఉంది. వైసీపీ చెబుతున్నట్టుగా ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నారా లేదా అనేది చాలా కీలకం. అదే సమయంలో టీడీపీ చెబుతున్నట్లుగా ప్రభుత్వ వ్యతిరేకత ఆ స్థాయిలో ఉందా లేదా అనేది మరో ప్రశ్న. జనసేన వాస్తవ బలం ఎంత, ఆ పార్టీ చూపే ప్రభావం ఎంత అనేది ఆసక్తి రేపుతున్న అంశం. ఏపీ ఓటరు నాడి పట్టడం అంత తేలిక కాదంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇప్పటికే రకరకాల సర్వేలు ప్రచారంలో ఉన్నాయి. ప్రతి పార్టీ తమకు అనుకూలంగా ఉన్న సర్వేలు షేర్ చేస్తోంది. కానీ ఏది నిజం అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఓ సర్వేకు మరో సర్వేకు పొంతన ఉండడం లేదు. పరస్పర విరుద్ధంగా ఉన్న జనాభిప్రాయం కొత్త ప్రశ్నలకు తెరతీస్తోంది. అయితే ఎన్నికలకు ఇంకా కొద్ది నెలల సమయమే ఉంది. ఈ కాస్త టైంలో జనాభిప్రాయం మారుతుందా లేకపోతే అలాగే ఉంటుందా అనేది కూడా చూడాల్సిన అంశమే. అయితే నోటిఫికేషన్ వచ్చాక మొత్తం సీన్ మారిపోతుందనే వాదన లేకపోలేదు. తెలంగాణ ఎన్నికల్లో కూడా ఆఖరి 6 నెలల్లో చాలా పరిణామాలు జరిగాయని పరిశీలకులు గుర్తు చేస్తున్నారు. అయితే ఏపీలో పెద్ద మార్పులకు అవకాశం లేదనేది మరికొందరి వాదన. ఎవరిని చెప్పినా ఓటర్ల మనసులో మాట తెలియాలంటే ఫలితాలు వచ్చేదాకా ఆగాల్సిందే. ఏపీలో సహజంగా ప్రాంతాల వారీ ఓటింగ్ జరుగుతోంది. రాజధానులపై కావాల్సినంత రచ్చ జరిగిన తరుణంలో ఏ ప్రాంతం ఏ పార్టీకి జైకొడుతుందనేది ఆసక్తి రేపే అంశం. ప్రాంతాల ఓట్లు అటూ ఇటూ అయితే ఫలితం ఖచ్చితంగా మారుతుంది. మరి ఓటర్లు ఏం చేస్తారో చూడాలి. పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి, తమ పరిధిలో పనిచేసుకుపోతున్నాయి, ప్రజలు తమ వైపే ఉన్నారని భావిస్తున్నాయి. కానీ అసలు సమయం వస్తే కానీ అసలు సంగతి బయటపడే అవకాశం లేదు. పోలింగ్ నాటికి ఏమైనా జరగొచ్చనే సంకేతాలు ఉన్నాయంటున్నాయి రాజకీయ వర్గాలు.
ఎన్నికల ప్రచారం మొదలయ్యాక వెలుగు చూసే అంశాలు, వాటిపై ఓటర్ల స్పందన కూడా చాలా కీలకం. ఇలా ఏ చిన్న విషయాన్ని తేలిగ్గా తీసుకునే పరిస్థితి ఉండదు. ప్రస్తుతానికి పార్టీల్లోనే హడావిడి కనిపిస్తోంది. పార్టీలు జనంతో ఎక్కువగా కనెక్ట్ కావడం మొదలు పెడితే అప్పుడు ఎంతో కొంత జనం మనసులో మాటేంటో తెలియొచ్చు. అప్పటి వరకు పార్టీలన్నీ సానుకూలత ఉందనుకుని పనిచేసుకుంటూ పోవాల్సిందే. ప్రతి పార్టీ ఒకటికి రెండు వ్యూహాలు రెడీ చేసుకుంటోంది. ప్లాన్ ఏ కుదరకపోతే ప్లాన్ బిని కూడా రెడీగా ఉంచుకుంటోంది. ఎలాగైనా జనాన్ని ఆకట్టుకునే వ్యూహాలకు పదును పెడుతున్నాయి. మొదట సానుకూల ఓటు పెంచుకోవడం, కుదరకపోతే వ్యతిరేక ఓటు ప్రేరేపించడం, ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నాయి. వైసీపీ రెండోసారి విజయంపై కన్నేసింది. సంక్షేమ పాలనకు బ్రహ్మరథం ఖాయమంటోంది. టీడీపీ ఖచ్చితంగా గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదనే వ్యూహంతో ఉంది. జనసేన తానేంటో నిరూపించుకోవాలని పట్టుదలతో ఉంది. జనసేన ఆషామాషీ పార్టీ కాదని తమ బలం చాటాలనే ఆలోచనతో ఉంది. ఇలా ప్రతి పార్టీకి ప్రత్యేక లక్ష్యాలున్నాయి. మరి ఓటర్ల లక్ష్యమేంటనేది తేలాల్సి ఉంది. సంక్షేమ పథకాలపై భిన్నాభిప్రాయాలున్నాయనే వాదన ఉంది. అలాగని అభివృద్ధిపైన ఏకాభిప్రాయం లేదు. ఇప్పటికీ ప్రతి అంశమూ సంక్లిష్టమే, ప్రతి సంకేతము గుంభనమే. ఏదో జరుగుతోందని తెలుస్తోంది, కానీ ఏం జరుగుతుందో క్లారిటీ లేదు. పార్టీలన్నీ ఎన్నికల హడావిడి పేరుతో ఆ స్పష్టత కోసమే తాపత్రయపడుతున్నాయనడంలో మరో మాటకు తావులేదు. అంతిమంగా ఏపీ ఓటర్లు ఎవరిని కరుణిస్తారనేది చూడాల్సి ఉంది.